స్వీట్ అండ్ షార్ట్గా నేను ఫస్ట్ డే China కి వెళ్ళాను.
హ్మ్.
టూ ఓ క్లాక్ ఇప్పుడు ఫ్లైట్ దిగాను. వచ్చి నాకు ఒక అకామిడేషన్ ఇచ్చారు. మంచి పడుకున్నాను నేను అక్కడ.
హ్మ్.
పడుకున్నాక లెగ్సి చూసా, టైం కరెక్ట్ సిక్స్ అయింది, five Thirty to six అయింది.
okay. హ్మ్.
చలికాలం, ఫిబ్రవరి, భయంకరం చలి.
హ్మ్.
సిక్సే కదా మనకి అని చెప్పేసి లెగ్సి బయట ఏదో ఒకటి ఉంటుంది పోయి కొను, కరెన్సీ ఉంది నా దగ్గర, బయట కొనుక్కుని తినేద్దాం అని చెప్పేసి అంటే చిమ్మ చీకటి అయిపోయింది, ఒక్క షాప్ కూడా లేదు.
హ్మ్. ఓకే.
నేనున్న క్యాంపస్లో క్యాంటీన్ క్లోజ్ అయిపోయింది సిక్స్కి.
హ్మ్. హ్మ్.
క్యాంటీన్ క్లోజ్ అయిపోయింది ఈవినింగ్ సిక్స్కి క్లోజ్ అయిపోయింది.
ఈవినింగ్ సిక్స్‌కి. ఓకే.
బయటకు వచ్చి షాప్స్ చూస్తుంటే షాప్స్ ఏం లేవు. ఒక దగ్గరికి వెళ్తేనేమో భయం వేసేసింది, ఎందుకో తెలుసు కదా, మొత్తం ఎలాడ తీస్తారు ఇట్లా, మంచి డక్కులు గిక్కులు అన్నీ ఎలాడ తీశారు.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే. <chuckles>
సో వాడిని basic English how much is this అని చెప్పేసి అంటే కూడా ఎవడరా నువ్వు అని చెప్పేసి చూసాడు.
హ్మ్.
అంటే వాడికి అర్థం కాక అర్థం కాక సో ఆకలేస్తుంది, సరే ఫోన్ తీసి చేద్దాం అని చెప్పేసి చూస్తే మన యాప్స్ ఏవి పని చేయట్లేదు.
అర్థం గాక. ఆ!
నాకు తెలియదు అప్పుడు, ఓకే పని చేయట్లేదు ఇవన్నీ అసలు అయిపోయి నేను అనుకున్నా చలో.
హ్మ్.
అప్పుడు సిక్స్టీ థౌజండ్ టికెట్ పెట్టుకుని up and down.
Okay.
Okay మా డాడీ చూసుకుంటాడులే సిక్స్టీ థౌజండే కదా, రిటర్న్ కొట్టేద్దాం ఈరోజు అన్న మూడులో వెళ్ళాను నేను యాక్చువల్లీ.
హ్మ్. <chuckles> ఓకే.
దాని తర్వాత ఒక దగ్గరికి వెళ్తే వాటర్లో ఉడకబెట్టి నూడిల్స్ వేసి ఇచ్చాడు, కాలుతుంది నాకు.
హ్మ్.
బిఫోర్ నైట్ నైట్ ఎక్కా నేను.
హ్మ్.
సో ఇవాళ దిగాను నేను, ఇప్పటివరకు ఏం తినలే, అంటే ఫ్లైట్లు ఇచ్చారు బట్ అట్లా ఉండింది.
ఓకే. హ్మ్.
చాలా ఆకలేస్తుంటే వాటర్లో నూడిల్స్ తిన్నాను నేను, జస్ట్ వాటర్లో నూడిల్స్.
హ్మ్.
వాడు అంటే వాళ్ళు వేరే ఫ్లేవర్స్ వేస్తారు, బీఫ్ అవన్నీ వేస్తారు, నేను తినను కాబట్టి అవన్నీ వద్దు నాకు, వెజ్ గ్రీన్ ఉంటే అక్కడ గ్రీన్ చూపించి ఓన్లీ వెజ్ అని చెప్పేసి అన్నాను.
ఓకే. హ్మ్. ఓకే.
వాడికి ఏం చెప్తున్నా అర్థం కావట్లేదు. అది తినేసిన తర్వాత ఇట్లా కాదు మనకి, ఇది కాదు మనకు అక్కడ లైఫ్ ఉంది అని చెప్పేసి వెళ్ళిపోదాం, రిటర్న్ వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకున్నాను నేను యాక్చువల్లీ.
ఆ! ఓకే.
దాని తర్వాత అప్పుడు రిటర్న్ వచ్చిన తర్వాత ఎవరో హెల్ప్ చేస్తే ఇంటికి కాల్ చేస్తే అది ఇది అని చెప్పేసి అంటే ఓకే అని చెప్పేసి నైట్ నిద్రపోయి నెక్స్ట్ డే అప్పుడు వావ్ ఇది బాగుంది అని చెప్పేసి అనిపించింది. అప్పుడు మా అసిస్టెంట్ వచ్చి కేఎఫ్సీకి తీసుకుని వెళ్ళి తినిపించి ఇవన్నీ చేస్తే బతుకొచ్చరా కొన్ని రోజులు అనుకున్నా అంతే.
ఆ! <chuckles> ఓకే. China లో కేఎఫ్‌సీని చూసి కొంచెం పర్లేదనుకున్నా. కానీ సిక్స్‌కి క్లోజ్ ఏంటసలు షాప్?
యా యా సో ఇప్పుడు నన్ను అడిగితే కూడా నా ఆఫీస్ వచ్చేసి ఫోర్కి అయిపోతుంది, ఫోర్ థర్టీకి నేను ఇంటికి వచ్చేస్తాను.
ఆ! ఏంటి ఈవినింగ్ ఫోర్‌కి అన్నీ క్లోజు?
నా office I mean school వచ్చేసి ఫోర్కి అయిపోతుంది, ఫోర్ థర్టీకి ఇంటికి వచ్చేస్తాను నేను.
okay.
ఫైవ్ థర్టీకి నా డిన్నర్ అయిపోతుంది.
హ్మ్.
ఫైవ్ థర్టీ ఆర్ సిక్స్ అయిందంటే లేట్ డిన్నర్ అన్నట్టు నాకు లెక్క.
ఓకే.
సో అక్కడ మోస్ట్ ఆఫ్ the సిటీస్లో six is a peak time. ఇక్కడ మనం తొమ్మిది గంటలకు వెళ్తే లైన్లో నుంచోమంటారు కదా, అట్లా ఫైవ్ టు సిక్స్ మధ్యలో అందరు లైన్లో నుంచి ఉంటారు రెస్టారెంట్స్లో తినడానికి.
హ్మ్. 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 Evening five to six.
That is a proper dinner time అది.
ఓకే.
కొన్ని సిటీస్లలో బంద్ చేస్తారు సిక్స్ సెవెన్ తర్వాత ఇంకా మనకి ఏమీ దొరకవు అసలు, ఏం దొరకవు అంటే కొన్ని emergency seven level stores open ఉంటాయి తప్పిస్తే ఫుడ్ ఉండదు.
హ్మ్. ఓకే.
కొన్ని సిటీ కల్చర్స్ కొంచెం నైట్ లైఫ్ ఉన్న దగ్గర కొంచెం ఉంటుంది తప్పిస్తే.
హ్మ్. అందుకే వాళ్ళు ఆ సిక్స్‌కి తినడం వల్లే ఆ గ్లాసీ స్కిన్ను లేకపోతే <chuckles> ఆ మొహంలో అది మెయింటెనెన్స్ ఉంటుందేమో.
<laughs> Correct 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 correct. నేను కూడా China వెళ్ళక ముందు మంచి అసలు ఈ సీట్ అంటే సార్ కొంచెం సీట్ మారుస్తారా పట్టట్లేదు అని చెప్పేసి అనే పరిస్థితిలో ఉండే నేను.
అంతేనా? ఆ! ఓహ్!
ఆ!
కొంచెం బొద్దుగా ఉండేవాళ్ళు.
ఆ! బా కొంచెం కాదు బానే.
హ్మ్. ఓకే.
దాని తర్వాత అక్కడ లైఫ్ స్టైల్, అక్కడ ఫుడ్ ఇవన్నీ కొంచెం, అక్కడ ఫుడ్ అంటే మీరు మళ్ళీ కప్పలు, తేళ్ళు, పాములు కాదు.
నెక్స్ట్ క్వెషన్ ఉంది అది ఎలాగో.
వెజిటేరియన్ ఇట్లాంటి కొంచెం తినాల్సిన పద్ధతులు తిని కొంచెం తగ్గాను.
హ్మ్. ఓకే. వాళ్ళు బాగా మెయింటైన్ చేస్తారు కదా! బ్యూటీ మీద.
చాలా అసలు బ్యూటీ అనేది అసలు వాళ్ళకి చాలా మెయింటైన్ చేస్తారు వాళ్ళు.
ఓకే. హ్మ్. నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఈ రైస్ వాటర్‌తో ఫేస్‌లు కడుక్కోవడం.
ఫుల్ అసలు.
ఓహ్! మీరు చూస్తారా ఒక్కొక్కరు ఈ మెయింటెనెన్స్ దానికోసం ఎంత ఖర్చు పెడతారు అని చెప్పేసి?
ఎంత ఖర్చు పెడతారు అని చెప్పేసి అంటే తెలీదు కానీ చూస్తారా అంటే చూస్తా, మళ్ళీ మా వైఫ్ చూస్తావని చెప్తే బాగోదు.
హ్మ్.
కానీ వాళ్ళు ఎట్లా అని చెప్పేసి అంటే పాలిష్ బండలు మెరుస్తాయి కదా ఇక్కడ తెల్లగా, అట్లా అట్లా ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్. అబ్బో!
కానీ ఒక డిసడ్వాంటేజ్ అంటే అందరికి ఇట్లా కొంచెం ఎవరిని చూసినా ఒకటేలాగా ఉంటారు.
హ్మ్.
మన దగ్గర ముక్కులు ముఖాలు కనిపిస్తుంటే అక్కడ ఏమున్నా ఇట్లా ఫ్లాట్ ఫేస్ అన్నట్టు ఉంటుంది అనమాట.
కాదు, ఎప్పుడైనా అట్లా పొరపడ్డారా? వీళ్ళని వాళ్ళని, వాళ్ళు వీళ్ళని అందరూ ఒకేలాగా ఉంటే ఆ!
అందరూ ఒకటేలాగా ఉంటారు. అంటే స్టార్టింగ్లో చాలా కన్ఫ్యూజ్, చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయ్యేది.
ఓకే.
మా అంటే ఇప్పుడు మా స్కూల్కి మాకు అసిస్టెంట్స్ ఉంటారు అనమాట.
హ్మ్.
వాళ్ళు అరే అరే నీకు ఇందాక ఇచ్చా కదా సార్, సారీ not you, వేరే వాళ్ళు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ చెప్పొచ్చో చెప్పొద్దు, మొఖాలు కన్ఫ్యూజన్ వేరు.
ఓకే. హ్మ్. ఆ!
టిల్ డేట్ వీళ్ళు ఆడనా మొగనా అనేది ఇంకా నాకు కొన్ని కన్ఫ్యూజన్స్ ఉంటాయి. వాళ్ళని చూస్తే అప్పుడప్పుడు మా వైఫ్తో నేను డిస్కస్ చేస్తే ఇట్లా వీళ్ళు మొగనా,
<laughs> లేడీసా? జెంట్సా?
still date still date yeah అంటే అబ్బాయిలు కూడా అట్లా ఉంటారు.
ఎవరో లే ఓకే. అంత నీట్‌గా అమ్మాయిల మాదిరి గడ్డాలు, మీసాలు ఏమి ఉండవు వాళ్ళకి.
అవేం ఉండవు ఇంకా వాళ్ళకి.
<chuckles>
నాకు ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ థింగ్ ఏం చేస్తా అంటే ఒకసారి సెలూన్కి వెళ్ళి మంచిగా చేయించుకుని అరే బాబు ఆయిల్ మసాజ్ చేస్తే బాగుంటుంది.
హ్మ్.
అక్కడ సెలూన్లో షేవింగ్ ఉండదు, ఎందుకంటే వాళ్ళకి గడ్డాలు ఉండవు కదా.
అయ్యయ్యో!
ఇప్పుడు వరకు టెన్ ఇయర్స్లో China లో నేను షేవింగ్ చేయించుకోలేదు, ఎందుకంటే అక్కడ లేదు.
అయ్యో! అప్పుడు మీ పరిస్థితేంటి?
ఈ ఇంట్లోనే స్వీయ శవరం అంటారు కదా, అంతే.
ఆ! అలా మీరే జేసుకోవాలి.
అవునవును.
స్కూలులో ఇప్పుడు మరి వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడతారా?
మాది వచ్చేసి ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట, బ్రిటిష్ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పేసి, నార్డ్ ఆంగ్లియా కంపెనీ అని చెప్పేసి మనకి ఇక్కడ బాచుపల్లిలో ఆక్స్ఫర్డ్ ఉంది, అది కూడా మా కంపెనీ హోల్డ్ చేస్తుంది.
అట్‌లీస్ట్ ఇంటర్నేషనల్ గదా! ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇంగ్లీష్ మా స్కూల్లో ఏంటంటే ఓన్లీ ఫారిన్ పాస్పోర్ట్ హోల్డర్స్కి మాత్రమే అడ్మిషన్ ఉంటుంది, చైనీస్కి ఉండదు.
అక్కడ ఇంగ్లీష్ బానే ఉంటుంది. ఓహ్! ఓకే. అప్పుడు అంటే నార్మల్‌గా China వాళ్ళు మీరు మీ స్కూలులో చదువుకోలేరు.
చైనీస్ కూడా ఉంటారు, వాళ్ళకి ఆస్ట్రేలియన్ కానీ యూఎస్ యూకే పాస్పోర్ట్స్ ఉంటాయి కదా, ఆ సిటిజన్షిప్ ఉన్న వాళ్ళని తీసుకుంటారు తప్పిస్తే వాళ్ళ పాస్పోర్ట్ ఒకళ్ళు చైనీస్ అయితే తీసుకోరు.
ఓకే. హ్మ్. ఓకే.
అది China రూల్, మా స్కూల్ రూల్ కాదు యాక్చువల్లీ. నువ్వు ఇంటర్నేషనల్ కంపెనీ, నువ్వు ఇంటర్నేషనల్కే సేవ్ సర్వ్ చేయాలి నువ్వు అని చెప్పేసి వాళ్ళ రూల్ అనమాట అది.
ఓకే. ఓన్లీ చైనీస్ స్కూల్స్ వేరే ఉంటాయి మళ్ళీ.
చైనీస్ స్కూల్స్ వేరే ఉంటాయి.
హ్మ్. ఇది డిఫరెంట్. ఎంత సాలరీ వస్తుందండి ఒక అక్కడ ఒక టీచర్‌కి నార్మల్‌గా?
టీచర్కి సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పేసి అనుకుంటే మనం మినిమం ఒక two lakhs Salary expect చేయొచ్చు Per month.
హ్మ్. okay. ఎ మంత్. హ్మ్.
దాంతోపాటు ఎక్కువ శాతం వాళ్ళే హౌసింగ్ ఇస్తారు. టీచింగ్లో అయితే వాళ్ళే హౌసింగ్ ఇస్తారు.
ఓకే.
సమ్మర్ హాలిడేస్ ఉంటే నాకు six weeks summer holidays.
హ్మ్. Six వీక్సా? ఇక్కడ టీచర్స్ పాపం ఎంత కష్టపడతారండి. సిక్స్ వీక్స్ అంటే ఇంకేమైనా ఉందా అసలు?
Six weeks summer holidays. Most of the స్కూల్స్లో పెయిడ్ సమ్మర్ హాలిడేస్ ఉంటాయి.
ఓహ్!
అండ్ వింటర్ నాకు వచ్చేసి త్రీ వీక్స్, డిసెంబర్లో త్రీ వీక్స్ వింటర్ హాలిడేస్ ఉంటాయి, పెయిడ్ ఉంటుందన్నమాట.
పెయిడ్. బావుందండి అసలు. ఇక్కడున్న టీచర్లందరూ China వచ్చేయొచ్చు గమ్మున ఇంగ.
<laughs> యా, బాగుంటుంది.
ఏం టీచ్ చేస్తారు మీరక్కడ?
నేను వచ్చేసి ఫిజిక్స్ అండ్ సైన్స్ టీచ్ చేస్తాను నేను అక్కడ.
ఓకే. స్టూడెంట్స్ ఎలా ఉంటారు? I mean చదువు, ఎడ్యుకేషన్, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది?
క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మాది మొత్తం వచ్చేసి యూకే నేషనల్ కరికులం.
ఓకే.
మొత్తం కేంబ్రిడ్జ్ ఒకటి, ఐబీ ఒకటి, ఇవి మన ఎడెక్సెల్ ఒకటి, ఈ మూడు మనం సర్వ్ చేస్తాం అనమాట వాళ్ళకి, టీచ్ చేస్తాం వాళ్ళకి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో మొత్తం యూకే బేస్డే ఉంటుంది.
ఎక్సెప్ట్ your school అంటే నార్మల్‌గా China స్కూల్స్‌లో తీసుకోండి. ఎలా ఉంటుంది క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్?
బాగుంటుంది. అది చైనీస్ నేషనల్ కరికులం అంటారు, అది Chinese national Curriculum ఉంటుంది.
Chinese national curriculum.
ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను, మీరు స్కూల్ గురించి అడిగారు కాబట్టి. నేను ఇంతకుముందు ఒక బైలింగ్యువల్ స్కూల్లో చేస్తుండే.
హ్మ్. ఓకే.
బైలింగ్యువల్ స్కూల్ అంటే చైనీస్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, కానీ చాలా కంట్రోల్డ్ ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే. ఇంగ్లీష్ కంట్రోల్డ్ ఉంటుంది.
ఇంగ్లీష్ కంట్రోల్డ్ ఉంటుంది.
హ్మ్.
So sudden all of a sudden పోలీసులు వచ్చారు.
ఓకే.
వీళ్ళేంటబ్బా పోలీసులు వచ్చారు అని చెప్పేసి అంటే అకాడమిక్ స్టార్ట్ అవుతుంది అప్పుడే.
హ్మ్.
వచ్చేసి టెక్స్ట్ బుక్లు తీశారు, జాగ్రఫీ ఒకటి, హిస్టరీ టెక్స్ట్ బుక్లు ఒకటి.
ఓకే.
పలానా పలానా పేజ్ నెంబర్ నుంచి పలానా పేజ్ నెంబర్ వరకు ఆ పేజీలు చింపేశారు. చింపేసి వెళ్ళిపోయారు.
ఎందుకు? హ్మ్.
మేము సరే పోలీసులు ఉన్నారు, మేమేం మాట్లాడలేదు అప్పుడు.
ఓకే.
తర్వాత మెల్లి మెల్లి ఒక ఆల్మోస్ట్ వన్ మంత్ తర్వాత, వన్ మంత్ లోపల వాళ్ళు ఏం అడుగుతున్నారో ఏం చెప్పలేదు వాళ్ళు, మా మేనేజ్మెంట్ కూడా ఏం చెప్పలేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకు చింపేశారు పేజెస్ అని చెప్పేసి అన్న. I వాజ్ సో క్యూరియస్ అసలు అని చెప్పేసి చూస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఇది international text book, international text బుక్లో China గురించి వేరేలాగా ఉంటుంది.
హ్మ్. ఎందుకు? వై?
నేను ఎస్పెషల్లీ హిస్టరీ అండ్ జాగ్రఫీ ఈ పలానా పేజ్లో మనలాగా లేదు, ఇక్కడ చైనీస్ గవర్నమెంట్కి ఇంక్లైన్డ్గా లేదు.
హ్మ్.
సో ఈ పేజీలు చింపేసి వెళ్ళిపోయారు వాళ్ళు.
ఓకే. ఓహ్!
నెక్స్ట్ ఇయర్ చూస్తే జాగ్రఫీ టీచర్ లేడు. అంటే అంటే చాలా రిస్ట్రిక్ట్ చెప్పేశారు.
హ్మ్.
చైనీస్ జాగ్రఫీ టీచర్ని పెట్టుకున్నారు, వాడు ఇంగ్లీష్ మాట్లాడేటాడు, వాడు చెప్పుకుంటున్నాడు, హిస్టరీ టీచర్ అవుతున్నాడు, కానీ వాడు చాలా రిస్ట్రిక్షన్స్.
హ్మ్.
ఈ రెండు సబ్జెక్ట్స్ కొంచెం
డిఫరెంట్ ఉంటుంది. అంటే మనకి చెప్పే China స్టోరీస్ వేరుంటాయి. మనం ఇక్కడ తెలుసుకునేవి China మనకొక శత్రు దేశం. మనకి మనకి వాళ్ళకి పొత్తు పడదు.
అవును అవునవును
ఎప్పుడూ గొడవలుంటాయి. మనకి హిస్టరీ బుక్స్‌లో గూడా వాళ్ళ గురించి చాలా డిఫరెంట్‌గా కైండ్ ఆఫ్ నెగెటివ్‌గానే చదువుకుంటూ ఉంటాం.
అవునవును అవునవును
మరి వాళ్ళ దగ్గర వాళ్ళకి నెగెటివ్‌ని అసలు ఇక్కడ ఇలా చెప్తారనే విషయమైనా తెలుసా?
ఒకటి. సో ఇదొక నెగటివ్ థింగ్ మాట్లాడతాను నేను.
హ్మ్.
ఇండియా, ఇండియన్ పాపులేషన్, ప్రస్తుతం ఉన్న జనరేషన్ గురించి మనం ఎక్కువ టైం అన్నెసరీ థింగ్స్ గురించి మనం వేస్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఇష్యూ అయింది, ఆ ఇష్యూ గురించి మనం ఓవర్గా దాని గురించి మనం చూస్తాం అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ అప్పట్లో మనకి ఇండియా China బార్డర్ ఇష్యూ అయింది.
హ్మ్. అవును.
నేను కావాలని మా వైఫ్ అనేది అసలు మాట్లాడకు మాట్లాడకు వీళ్ళ దగ్గర మాట్లాడకు, మన కంట్రీస్ అసలు వార్లో ఉంది మాట్లాడకని.
హ్మ్. హ్మ్.
నేను కావాలని ఇద్దరు ముగ్గురిని అడిగా, do know this is happening అని చెప్పేసి అంటే what is happening అన్న, ఇట్లా బార్డర్ దగ్గర టెన్షన్ ఉంది అని చెప్పేసి అంటే I don't know is it really happening అని చెప్పేసి అన్నారు.
okay. హ్మ్.
వాళ్ళ మీడియా Is government owned, వాళ్ళు ఏం చూపించాలనుకుంటే అది మాత్రమే చూపిస్తారు.
హ్మ్.
నేను I dream నేను మొత్తం చూపించేస్తా అంటే కుదరదు.
హ్మ్.
You as an iDream నువ్వు గవర్నమెంట్ కింద ఉంది ఇది చూపిస్తా అని చెప్పి సెన్సార్డ్ న్యూస్ మాత్రమే బయటికి వెళ్తుంది.
ఓహ్!
ఇవాళ అన్సెన్సార్డ్ న్యూస్కి వెళ్ళిపోతే iDream is a history.
Okay. అంటే వాళ్ళ పర్మిషన్ లేనిదే కనీసం న్యూస్ కూడా మీరు బయట పెట్టలేరు.
All all government owned media channels మాత్రమే ఉంటాయి.
ఓకే. అంటే వాళ్ళు ఆ గవర్నమెంట్ ఏం చెప్పాలనుకుంటే అది మాత్రమే చూపిస్తారు.
అది మాత్రమే చూపిస్తుంది.
లేదు ఇది జరుగుతుంది, ఇది ఒరిజినాలిటీ అని చూపించడానికి ఉండదు.
లేదు అంటే వాడు చూపించుకుంటాడు, వాడికి ఏం చూపించాలనుకుంటే అదే చూపించుకుంటాడు అంతే. ఇంకా this is called censored.
హ్మ్. Censored news.
మనకేంటంటే Censored news అని చెప్పేసి ఉంటుందన్నమాట. అది మాత్రమే చూపిస్తారు మనకి,
ఓకే. సో, మనకిక్కడ జరిగేది, మనం వాళ్ళ గురించి ఇక్కడ మాట్లాడుకునేది అసలు వాళ్ళకి తెలియని కూడా తెలియదు.
తెలియనే తెలియదు. అప్పుడు నేను నిజంగా పరిచయం అవునా అని చెప్పేసి I was like అరే అమ్మ తెలియదు కదా అన్నట్టుంది.
హ్మ్.
మా
అట్‌లీస్ట్ వాళ్ళకి మనకు వాళ్ళ శత్రు దేశం అనైనా తెలుసా?
శత్రుదేశం అన్న కాన్సెప్ట్ వాళ్ళకి లేదు.
ఓకే.
అంటే మెజారిటీ మళ్ళీ నీకేటో తెలుసురా అబ్బాయి అని చెప్పేసి అంటే నాకు తెలిసిన చిన్న సర్కిల్ ఉంటుంది కదా అబ్బాయి, ఆ సర్కిల్లో అయితే చూసిన దానికైతే శత్రుదేశం అనేది ఉండదు.
హ్మ్.
వాళ్ళకి ఎట్లుంటుంది అంటే you are a business man, నీకేం కావాలి, you you want business, కొనుక్కునేటోడు కావాలి.
okay.
ఇండియా భయంకరంగా పర్చేస్ చేస్తుంది, why will he consider you as an enemy country?
హుహు. మనమే కొనుక్కుంటాం గదా!
నువ్వు ఒక బిర్యానీ పాయింట్లో నువ్వు బిర్యానీ అమ్ముతున్నావు, వాడు వచ్చి అమ్ము కొనుక్కుంటున్నా అంటే భయ్యా భయ్యా అంటే నువ్వు వాడిని ఏ నువ్వు నా ఎనిమి, నువ్వు నా దగ్గర రాకని చెప్పేసి అంటావా?
హ్మ్. ఓకే.
రా అనవు కదా.
హ్మ్. హ్మ్.
అంతే వాడికి వాడికి నువ్వు కోట్లాది బిజినెస్ ఇస్తున్నావు నువ్వు, వాడు ఎందుకు నిన్ను చూస్తాడు, ఇంకా మంచి చూసుకుంటాడు.
ఓకే. హ్మ్.
వావ్ ఇండియన్స్ అంటారు, We like Indians అంటారు.
హ్మ్. ఓకే.
వాళ్ళకి ఎలాంటి నెగిటివిటీ లేదు మన మీద అయితే.
ఇండియన్స్ ఇక్ ఓకే. ఇండియన్స్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు గదా! మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తారు అక్కడ చైనీస్ బయట స్కూల్‌లో గాకుండా బయట కనిపిస్తే మిమ్మల్ని ఎలా ఎలా ట్రీట్ చేస్తారు?
నిన్ననే ఒకరితో మాట్లాడాను అనమాట. అతను యూఎస్ నుంచి వచ్చాడు, నేను ఇక్కడ China నుంచి వచ్చాను కదా.
హ్మ్.
యూఎస్లో అనేది భయంకరమైన రేసిజం ఉంటుంది.
ఓకే.
ఒక advantage in being in China ఏంటంటే రేసిజం ఉండదు.
హ్మ్.
చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, ఆ బుడ్డలు బాగుంటారు క్యూట్గా పిల్ల పిల్ల.
ఓకే. <chuckles>
సో వాళ్ళు అంటారు మామా ఓ వై గోరెన్ అని చెప్పేసి అంటారు.
ఆ!
ఫస్ట్ అర్థం కాదు కదా, ఓ అంటే హీ, వై గోరెన్ అంటే ఫారినర్, చూడు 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 వాడు ఫారినర్ అని చెప్పేసి అంటారు.
ఆ! ఓకే. <laughs> ఓహ్! వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టి చూస్తారు.
సో వాళ్ళకి మనం ఒక ఫారినర్ అనమాట. మన పాపులేషన్ అక్కడ ఎక్కువ లేదు కదా, సో వాళ్ళకి వింతగానే ఉంటుంది.
హ్మ్.
మనల్ని చూసారు, వీడు కర్రగా ఉన్నాడు, వీడికి గడ్డం ఉంది, వీడు ఏంద్ర ఇంత జుట్టు ఉంది వీడికి అని చెప్పి.
కొంచెం అట్లనే ఉంటుంది.
డిఫరెంట్‌గా చూస్తారు గానీ రెస్పెక్ట్ ఇస్తారు.
డిఫరెంట్, అదొక ప్లస్ పాయింట్ నాకు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎందుకురా ఎన్నేళ్ళు అక్కడ ఉండిపోయావు అని చెప్పేసి అంటే they respect us, racism లేదు.
హ్మ్.
అట్లా అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడట్లేదు, మనం మెజారిటీ గురించి మాట్లాడుతున్నాం కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
మెజారిటీకి అయితే రేసిజం లేదు అక్కడ.
ఓకే. ఎవరొచ్చినా they are welcoming.
They are welcoming.
Okay. ఇప్పుడు మన వాళ్ళెళ్లి ఇప్పుడు అక్కడ మనం ఇక్కడికొచ్చి వాళ్ళు నూడిల్స్ షాప్‌లు ఇవి ఇవి పెడతారు కదా! మన వాళ్ళు అక్కడికెళ్ళి రెస్టారెంట్స్ పెట్టే ఉంటారు కదా! ఏ ఒకరో ఇద్దరో అయినా.
ఉన్నాయి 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 ఉన్నాయి.
వాళ్ళ దగ్గర ఫుడ్ ఎలా పర్చేస్ చేస్తారు?
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
ఒకరోజు లిటిల్ ఇండియా అని ఒక రెస్టారెంట్లో తినేసి మేము ఇంటికి వచ్చి, అరే మీకు చెప్పలేదా మా వైఫ్ పేరు కూడా వైషునే,
హ్మ్. హ్మ్. ఓకే. <laughs> ఓకే.
అరే వైషు వాడు బిర్యానీ కంటే నీ బిర్యానీ బాగుందంటే ఒకటి ఇచ్చింది ఇట్లా, ఏంటి నీకు ఇంకా కాంప్లిమెంట్ ఇచ్చేయండి అంటే, వాడు బిర్యానీ నా బిర్యానీతో నువ్వు కంపేర్ చేస్తావు ఏంటి అని చెప్పేసి అనమాట.
ఆ! ఆ! ఓహ్!
ఒక బ్యాచిలర్ ఇక్కడికి వచ్చి వాడు స్టార్టింగ్ బిర్యానీ చేస్తే ఎట్లుంటుందో అట్లుంటుంది అనమాట అక్కడ బిర్యానీ
హ్మ్. హ్మ్. ఓహ్! అంటే కొత్త కొత్తగా మనం ఇప్పుడు నేర్చుకుంటే ఎలా ఉం
అన్నట్టు ఉంటుంది. వాడు ఏదో టమాటా వేసి ఏదో చేస్తాడు, అసలు అప్పుడప్పుడు తింటే చేతి గోరింటాకు పెట్టుకున్నట్టు ఉంటుంది.
మన పరువు పోయినట్టే కాదు పాపం. <laughs> okay.
Not every restaurant but maximum అంతే. అంటే ఇక్కడ ఫుడ్ అలవాటు పడ్డోటికి అక్కడ తింటే
అది ఇండియన్ ఫుడ్ అని మనమే అనుకోము.
ఏంటంటే మన టేస్ట్ బడ్స్ సాటిస్ఫై చేసుకోవడానికి అదొక ఫీల్ గురించి మనం వెళ్తుంటాం తప్పిస్తే టేస్ట్ ఓకే ఓకేనే ఉంటాం.
హ్మ్.
మనకి చైనీస్ వాళ్ళు wow this is so good so good అంటే నేను లోపల యా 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 అంటే
<laughs> అసలు మన స్పైసెస్‌ని వాళ్ళకి ఎప్పుడైనా తగిలిస్తే అసలు బతకగలరంటారా?
అస్సలు ఛాన్సే లేదు.
హ్మ్.
మా ఇంటికి కొంతమంది చైనీస్ గెస్ట్లను పిలుస్తాం అనమాట.
హ్మ్.
మనం మనకేంటి మన అతిథి దేవో భవ కదా, వాళ్ళని సంతోషంగా పంపించాలి కదా. మా ఇంటికి ఎప్పుడు వచ్చినా వాళ్ళు ఏడ్చుకుంటూ వెళ్తారు.
ఆ! కారం తట్టుకోలేక.
స్టిల్ మేము కంట్రోల్గానే వేస్తాము, పాపం వాళ్ళు ఏడ్చుకుంటూ వెళ్తారు అనమాట.
హ్మ్. అయ్యో! కొంచెం కూడా కారం తినలేరు గదా వాళ్ళు?
కారం తినలేరు. వాళ్ళ స్పైసెస్ ఏంటంటే మసాలా ఉండదు, ఉట్టి కారం అయితే సిచువాన్ అట్లాంటి ఫుడ్ ఉంటుంది, చెంగ్డు సిచువాన్ అని చెప్పేసి ఫుడ్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
తింటే టంగ్ నంబ్ అయిపోతుంది, I can't talk, అంత స్పైసీ ఉంటుంది.
ఓహ్! okay.
కానీ ఓన్లీ మిరియాలు ఆర్ ఎండుమిరపకాయలు ఆ స్పైసీ ఉంటుంది.
హ్మ్. హుహు.
మనము మంచిగా
మొత్తం మసాలాలన్నీ దట్టిచ్చి తగిలితే నషాలానికి అంటాలి.
అట్లుంటే మనకి బాగుంటుంది.
బావుంటది. మనం తింటే అదొక సాటిస్ఫాక్షన్ రావాలి.
యా యా కానీ మెజారిటీ వాళ్ళు తినలేరు.
హ్మ్.
అట్లా తినరు కాబట్టి అట్లా సాఫ్ట్గా తెల్లగా అట్లుంటారు, మృదువుగా ఉంటారు అనమాట.
హ్మ్. మృదువుగా ఉంటారు. కానీ ఈ లె
మనం రెక్సోనా సబ్బులు వాడినంత మృదు.
మృదువుగా చర్మం కావాలంటే అది వాడాలని. కాకపోతే ఇప్పుడు ఇంకో డౌటు. పాములు, జెర్రులు, తేళ్ళు, కప్పలు మొత్తం ఎక్కడలేని చెత్తంతా China వాళ్ళే తింటారు అని ఒక పాయింట్ అయితే ఎన్ <laughs>
ఎక్కడ చూసారండి మీరు అసలు ఇవన్నీ ఎట్లా మాట్లాడతారు అని అయితే అన్నాను నేను. Actually yeah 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 తింటారు. కానీ ఇప్పుడున్న పాపులేషన్కి you know right, మీ దగ్గర డబ్బులు ఉంటే what you feel like.
హ్మ్. Okay.
డబ్బులు లేకపోతే పది రూపాయలు ఇడ్లీ తినేద్దాం అనుకుంటారు.
హ్మ్.
డబ్బులు ఉంటే అరే మనం చట్నీస్ పోదాం రా, మనం దానికి పోదాం దీనికి పోదాం అన్నట్టు ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి లోకల్ ఫుడ్స్ వదిలేసి దానికి వెళ్తారు అనమాట.
హ్మ్.